హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే బచ్చలికూర పప్పు. ఇది రక్తహీనత, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పావు కప్పు కందిపప్పు కొంచెం నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానిన పప్పులో నీరు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా నీరు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో పప్పు వేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు, అర చెంచా జీలకర్ర, కడిగి ఉంచుకున్న ఒక గుప్పెడు బచ్చలాకులు వేసుకోవాలి. అందులో ఒక టమాటో పైన ముచ్చిక తీసేసి వేయాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టీమ్ అంతా చల్లారాక మూత తీసి ఇలా పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మొత్తం బచ్చలాకు టమాటా పప్పుతో కలిసేటట్టు మెదపాలి. చూడండి, మొత్తం అంతా ఇలా మెత్తగా కలిసిపోవాలి. ఒక బాండీ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి ఒక చెంచా మినపప్పు, ఒక చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, ఒక పావు చెంచా ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి పోపు పెట్టాలి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పుని ఈ పోపులో కలిపి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేయాలి. ఉసిరికాయంత చింతపండు నీటిలో నానబెట్టి ఆ చింతపండు నీరుని కలపాలి. అన్నీ కలిపి పప్పుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పప్పు అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.